సహోదరి సహోదరులు, నీ జీవితంలో నిర్నిమిత్తముగా నిన్ను బాధించేవాళ్ళు, నిర్నిమిత్తముగా నిన్ను వేధించేవాళ్ళు, నిష్కారణంగా నిన్ను దూషించి నీ మీద పగబట్టేవాళ్ళు నీ జీవిత ప్రయాణంలో సహజంగా తారసపడతారు, సహజంగా నీకు ఎదురవుతారు. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది, నేనంటే ఎందుకు వీళ్ళకి ఇంత కోపం, నేనంటే ఎందుకు ఇంత వీళ్ళకి ద్వేషం అని నువ్వు వాపోతూ ఉంటావు. కానీ ఇది నీ జీవిత ప్రయాణంలో, మన జీవిత ప్రయాణంలో సహజం, సాధారణం. సతీష్ కుమార్ని ద్వేషించేవాళ్ళు లేరా? సతీష్ కుమార్ని దూషించేవాళ్ళు లేరా? సతీష్ కుమార్ని నిర్నిమిత్తంగా విమర్శించేవాళ్ళు లేరా? సతీష్ కుమార్ అసలు ఏమిటో, తన వ్యక్తిత్వం ఏమిటో, తన జీవిత విధానం ఏమిటో, తన పద్ధతులు ఏమిటో కనీసం ఎరుగనటువంటి వాళ్ళు, నా దగ్గరకు ఎప్పుడూ రానటువంటి వారు, నన్ను ఎప్పుడు కలవనటువంటి వాళ్ళు, నాతో ఎప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళు, నా జీవిత విధానం ఏమిటో ఎప్పుడు చూడనటువంటి వాళ్ళు, కనీసం మనం కల్వరి టెంపుల్ కూడా రానటువంటి వాళ్ళు, ఇక్కడ ప్రకటించబడుతున్న వాక్యం ఏమిటో, ఇక్కడ కనపరచబడుతున్న ప్రేమ ఏమిటో, ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ ఏమిటో, ఇక్కడ ఉన్న దేవుని యొక్క శక్తి ఏమిటో కనీసం రుచి కూడా